బయటికి రండి అందరూ ఒకసారి. మీరు కూడా ఒకసారి బయట రండి.
ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దైత్య బ్రహ్మణస్పతిః తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం గ్రహణం అనుకూల్యత సిద్ధిరస్తు. యా పరిణీర్యా అఫలా పుష్పాయ సపుష్పిణీః. ఓం యా
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
క్యాండిడేట్ అనౌన్స్ చేశారా సార్? మీరు జస్ట్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ చేస్తారు.
ఎప్పుడు జనరల్గా ఎట్లా ఉంటుందంటే అండి, ఇది జాతీయ పార్టీ భారతీయ జనతా పార్టీ అంటే ఆఖరి నిమిషం వరకు ఈసారి అయోధ్యలో రామాలయ నిర్మాణం జరిగే వరకు కూడా ఏ అభ్యర్థిని కూడా దేశం మొత్తంలో ప్రకటించే అవకాశం లేదు. Thank you. ముందుగా ఖమ్మం మీడియా మిత్రులకి నా తరపున, భారతీయ జనతా పార్టీ తరపున శుభాభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఖమ్మం పార్లమెంటుకి పోటీ చేయాలనే ఉద్దేశంతో ఖమ్మం నగరంలో ఖమ్మం పార్లమెంట్ క్యాంప్ ఆఫీస్ని ఓపెన్ చేయడం జరిగింది. అది మా తల్లిగారి చేతుల మీదుగా ఈ యొక్క క్యాంప్ ఆఫీస్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఖమ్మం నియోజకవర్గ కన్వీనర్ అంజయ్య గారు, అదేవిధంగా కొత్తగూడెం జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారు, కొత్తగూడెం కన్వీనర్ నరేంద్రబాబు గారు, రాష్ట్ర సభ్యులు రవీందర్ గారు, కొత్తగూడెం జిల్లా ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు ఆకుల నాగేశ్వరరావు గారు, రాష్ట్ర లీగల్ సెల్ కన్వీనర్ కొల్లిపాక శ్రీదేవి గారు, ఖమ్మం జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు మందా సరస్వతి గారు, జిల్లా నాయకులు మారుతి ప్రసాద్ గారు, అదేవిధంగా మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర కల్లుగీత కన్వీనర్ జ్వాలా నరసింహరావు గారు, మరియు నా ఆత్మీయులు, మిత్రులు, స్నేహితులు, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళు, ఇంకా ఈ యొక్క కార్యక్రమానికి వస్తున్నటువంటి వారు అందరికీ కూడా ఒకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అదేవిధంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీలకు సంబంధించినటువంటి అన్ని నియోజకవర్గాల్లో నాకున్నటువంటి వ్యక్తిగత పరిచయాలు కానివ్వండి, నేను 2013లో ఈ భారతీయ జనతా పార్టీకి వచ్చి నేను ఒక ఈరోజు ఫుల్ టైమర్గా నా వ్యాపార వ్యవస్థలన్నింటినీ కూడా నాకున్నటువంటి నా పిల్లలకి అప్పచెప్పేసి నేను పూర్తిగా రాజకీయ పార్టీలోనే తిరుగుతూ ఉన్నాను. ప్రత్యేకించి గత 6 సంవత్సరాల నుంచి రాష్ట్ర పార్టీ ఆదేశించినటువంటి ఏవైతే పనులు ఇస్తా ఉన్నదో ఆ అన్ని పనులు కూడా బాధ్యతాయుతంగా నిర్వర్తిస్తూ ఈరోజు రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ఉన్నాను. దీనికంటే ముందు నేను స్టేట్ ఎడ్యుకేషన్ సెల్ కన్వీనర్గా పనిచేశాను. మొన్నటి వరకు 5 విడతలుగా బండి సంజయ్ గారి పాదయాత్ర ఏదైతే జరిగిందో దానికి సంబంధించినటువంటి 30 డిపార్ట్మెంట్లకు గాను ముఖ్యంగా 3 డిపార్ట్మెంట్, ఒకటి వసతి, 2 భోజనము, 3 వచ్చేసి రూట్ మ్యాప్కు సంబంధించినటువంటి వాటికి ఇన్ఛార్జిగా పనిచేశాను. అదేవిధంగా 20 డిపార్ట్మెంట్లు నేను వ్యక్తిగతంగా పరిశీలన చేసేవాడిని. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మనోహర్ రెడ్డి గారు దానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. వారికి పూర్తి సహాయకంగా ఉండి 30 డిపార్ట్మెంట్లకు గాను 20 డిపార్ట్మెంట్లు నేను కూడా పరిశీలన చేస్తూ ఉన్నాను. అద్భుతంగా భారతీయ జనతా పార్టీ మన అందరికీ తెలుసు, తెలంగాణలో బీఆర్ఎస్కి ఏదైతే టీఆర్ఎస్ అనేది బీఆర్ఎస్ అయిందో ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పోయి మళ్ళీ టీఆర్ఎస్కి వచ్చింది. అది ఆ టీఆర్ఎస్కి తెలంగాణలో ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ అనే పరిస్థితి పాదయాత్ర సందర్భంగా సంజయ్ కుమార్ గారి యొక్క పాదయాత్ర, సంజయ్ కుమార్ గారి యొక్క ఆయన నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎదుగుదలని మనం అందరం చూసాం. అటువంటి కేసీఆర్ గారి ఆర్థిక అరాచకాన్ని అంటగట్టి తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క అక్రమ ఏదైతే వారసత్వ పరిపాలన కానివ్వండి, అరాచకం కానివ్వండి, ఆర్థిక అరాచకాన్ని కానివ్వండి, అన్నింటినీ కూడా అంటగట్టి దానికి వ్యతిరేకమైనటువంటి ప్రజలలో ఒక ముద్ర, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి అనే యొక్క ఆలోచనని బండి సంజయ్ కుమార్ గారు కల్పించడం అనేది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. కొన్ని కారణాల వల్ల ఆ స్పేస్ ని కాంగ్రెస్ తీసుకొని ఈ రోజున భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండాల్సినటువంటి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారు అధికారంలోకి ఉన్నారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీలు చూశారు, మేనిఫెస్టో, భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో చూశారు, కాంగ్రెస్ మేనిఫెస్టో చూశారు. ఉచితాలతో ఇంకొక అరాచకం సాగితే గాని ఈ ఉచితాలు అనేవి కంప్లీట్ కావు. ఆర్థిక అరాచకం ఇంకొక కాళేశ్వరం ప్రాజెక్ట్ లాంటి ప్రాజెక్టులు కట్టాలి, అరాచకం సృష్టించాలి, ఆ ఆర్థికంతోనే ఈ యొక్క ఉచిత స్కీములు కంప్లీట్ చేయాలి. తొందరగా కంగారు పడి ఏదో కోవెల ముందే కూసిందనే విధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధికారంలో ఉన్న పార్టీపై ఇప్పుడు విమర్శ చేస్తే ఆ విధంగా ఉంటుంది కనుక కొన్ని రోజులు వేచి చూస్తే అందరికీ అర్థమవుతుంది. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత 10 సంవత్సరాల నుంచి స్వతంత్ర భారతంలో 75 సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఏ ప్రభుత్వం కూడా అవినీతి అనేది లేకుండా పరిపాలన సాగిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మోడీ మాత్రమే ఉండాలని ప్రతి వాళ్ళు సంకల్పంతో ఉన్నారు. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఢిల్లీలో మళ్ళీ మోడీ గారి ప్రభుత్వం రావాలి. వచ్చిన రోజున ఆర్థికంగా పటిష్టంగా ఉంటుంది, రక్షణ పరంగా సుభిక్షంగా ఉంటుంది. అదేవిధంగా చూస్తా ఉన్నాం మనం 500 నాటి కళ, 500 సంవత్సరాల నాటి కళ అయోధ్య. 60 సంవత్సరాలు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కనీసం యొక్క దాని గుడి కడతారా లేదా అనే అనుమానం కలిగేలా, కట్టే అవకాశమే లేదనే అనుమానంతో ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఈరోజు అయోధ్యలో రామాలయాన్ని నిర్మించడమే కాకుండా ఆ రామాలయాన్ని నిర్మాణంలో భాగంగా ఈరోజు గ్రామ గ్రామాన ఇంటింటికి రామాలయానికి సంబంధించినటువంటి పవిత్ర అక్షంతలు వచ్చి ఇంటింటికి కూడా అవన్నీ పంచడం జరుగుతూ ఉంది. 22వ తారీఖున అయోధ్యలో అద్భుతమైనటువంటి భవ్యమైన దివ్య మందిరాన్ని నిర్మాణం జరుగుతూ ఉన్నది. కాశ్మీర్లో 370 ఆర్టికల్ కానివ్వండి, ఎన్ని రకాలుగా మనం చూసిన మహిళా బిల్లు చరిత్రలో నిలబడిపోయేలాగా మహిళా బిల్లుని తీసుకురావడంలో కానీ కేంద్ర ప్రభుత్వం ఎంతో ముందడుగేసింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి యాక్టివిటీ గ్రామాల్లో నుంచి లైట్లు పెట్టడం కానివ్వండి, ఏది చూసినా రైతు వేదికలు, వ్యాయామశాలలు, అదేవిధంగా రోడ్లు, గ్రామ సడక్ యోజన కానివ్వండి. ఈరోజు మనం ఖమ్మం జిల్లాలో ఖమ్మం హబ్బుగా, హైవే హబ్బుగా తయారైంది. దానికి కేంద్రం యొక్క బడ్జెట్ విపరీతంగా నిధులు రావటమే. మళ్ళీ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటే ఖమ్మమే కాదు ప్రతి గ్రామం కూడా, ఖమ్మంలో కూడా భారతీయ జనతా పార్టీ ఏముంది అనుకునే వాళ్ళకి ఈ యొక్క పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్స్ వేరే ఉంటాయి, పార్లమెంట్ ఎలక్షన్స్ యొక్క వాతావరణం వేరే ఉంటుంది. పార్లమెంట్ ఎలక్షన్కి వచ్చేలేకి మళ్ళీ మోడీ గారు ఉండాలి అని చెప్పేసి అందరూ సంకల్పంతో ఉన్నారు. ఈ యొక్క పార్లమెంట్ నందు పోటీ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ఈ యొక్క ఖమ్మం పార్లమెంటు పరిధిలో అన్ని గ్రామాల్లో నాకున్నటువంటి వ్యక్తిగత పరిచయాలు కానివ్వండి, వాటన్నిటితో నేను ఈ యొక్క పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నాను. దాని సందర్భంగా ఈరోజు ఇక్కడ క్యాంప్ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి విచ్చేసిన మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. పేరు ఈవి రమేష్, నేను స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. గత 11 సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీలో ఫుల్ టైమర్గా పనిచేస్తూ ఉన్నాను. ఖమ్మం పార్లమెంటుకి 2024లో జరగబోయే ఎన్నికలకు సంబంధించినటువంటి ఖమ్మం పార్లమెంట్ నుంచి పోటీ చేయాలనే ఉద్దేశంతో నేను ఖమ్మం జిల్లా ఖమ్మం టౌన్లో ఈ క్యాంప్ ఆఫీస్ను ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం పార్లమెంటుకు సంబంధించినటువంటి అన్ని నియోజకవర్గాలు, అన్ని గ్రామాల్లో కూడా ఆల్రెడీ నా ప్రచారం నడుస్తూ ఉన్నది. నేను అందరినీ కలవటం, ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేయమంటాం కూడా జరుగుతూ ఉంది. ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి మళ్ళీ మూడోసారి రావాలనే ఉద్దేశంతో అందరూ కూడా ప్రతి ఒక్కరి మధ్యలో కూడా మోడీ గారు మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రం, దేశం సురక్షంగా ఉంటుంది అని అందరి ఆలోచన ఉంది. అందుకే మీరు చూసారో లేదో, నేను ప్రతి చోట కూడా నా వాల్ రైటింగ్స్ కానీ అన్ని చోట్ల కూడా ఒకటే నినాదం, మరోసారి మోదీ సర్కార్. ఒకటే నినాదం, మరోసారి మోదీ సర్కార్. దాంట్లో మా భాగస్వామ్యం కూడా ఉండాలి అనేది మా యొక్క ఉద్దేశం. Thank you sir.